Hi friends, welcome back to our channel Ismart Uma talks. ప్రాణంగా ప్రేమించినటువంటి వ్యక్తి మిమ్మల్ని పట్టించుకోవటం లేదు, మిమ్మల్ని పూర్తిగా అవాయిడ్ చేస్తున్నారు. ఇదివరకు గతంలో బాగానే ఉన్నారు, కానీ ఇప్పుడు సడన్గా వాళ్ళల్లో చాలా చేంజెస్ అనేవి వచ్చినాయి అనమాట. అది కారణాలు ఏదన్నా కానివ్వండి, అంటే మీ ఇద్దరి మధ్య గొడవలు జరగటం వల్ల కావచ్చు, లేకపోతే ఎవరైనా థర్డ్ పర్సన్ మీ ఇద్దరి మధ్య లేనిపోని చాడీలు చెప్పటం వల్ల కావచ్చు, అవన్నీ నిజాలని చెప్పి వీళ్ళు నమ్మటం వల్ల కావచ్చు, అనుమానంతో కావచ్చు, అపార్థాలతో కావచ్చు, కోపతాపాలతో కావచ్చు, ఈగోలతో కూడా కావచ్చు అనమాట. ఇట్లా కారణం ఏది ఏమైనా కానివ్వండి, ఇవాళ రోజున మీకు వాళ్ళకి మధ్య ఎటువంటి మాటలు లేవు. యువతల ఒక పర్సను ఎంత కావాలనుకుని ట్రై చేస్తున్నా కూడా వాళ్ళ దగ్గర నుంచి నో అంటే నో, ఇక అంతే, ఇక ఇంకో ఆన్సర్ అనేది రావట్లేదు. ఎన్ని చేసినా కూడా, ఎంత కాళ్ళు పట్టుకున్నా కూడా చీ అంటున్నారే తప్ప వాళ్ళ దగ్గర నుంచి రెస్పాన్స్ లేదు. మనసుకేమో అనిపిస్తుంది వాళ్ళకు కూడా మనం అంటే ఇష్టం అని చెప్పేసేసి, మరి అయినా సరే వాళ్ళ దగ్గర నుంచి రెస్పాండ్ లేదు. ఎలా వాళ్ళని దారిలోకి తీసుకొచ్చుకోవాలి అని చెప్పేసి చాలామంది కూడా బాధపడుతూ ఉంటారనమాట. అలాంటి వాళ్ళు మీరు దీన్ని ఒక్క ఐదు నిమిషాలు కనుక చూసినట్లయితే ఆరవ నిమిషంలో వాళ్ళంతటా వాళ్ళే మీకు కాల్ చేయటం కానీ మెసేజ్ చేయటం కానీ తప్పకుండా జరుగుతుందన్నమాట. అంత పవర్ఫుల్ రెమెడీ ఇది. చాలామంది కూడా ట్రై చేసి రిజల్ట్ పొందినటువంటి రెమెడీ అనమాట. కాబట్టి మీకు కూడా ఇట్లా అంటే ప్రేమించే అబ్బాయి దూరమైనా, అమ్మాయి దూరమైనా, లేదా భార్యాభర్తలు వచ్చేటప్పటికి ఒకరికొకరు దూరమైనా సరే మీరు ఈ చిన్న పరిహారం అనేది చేయటం వలన వాళ్ళ దగ్గర నుంచి హండ్రెడ్ పర్సెంట్ ఫోన్ కాల్ అనేది వచ్చిద్దనమాట. అది ఏంటి అనేది చూసే ముందర ఒక్కసారి ఇది వినండి.
మీకేదైనా సమస్యలుంటే అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయము, విదేశీ ప్రయాణము, ధనం నిలకడ లేకపోవడము, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల వశీకరణము, ఎటువంటి గుప్త సమస్యలకైనా సరే శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ సాయిరాజు గారు. గురువు గారి phone number double nine eight nine double one three two three zero. ఈ నెంబర్ కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు ఎక్కడ ఉన్నా పర్వాలేదు, ఫోన్లోనే మీ సమస్యకు పరిష్కారం అనేది గురువు గారి ద్వారాగా అందుతుంది. గురువుగారు చేసేటటువంటి ప్రత్యేకమైనటువంటి పూజల వల్ల, పరిహారాల వల్ల మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం అనేది దొరుకుతుంది. అలాగే స్త్రీ పురుషుల యొక్క వశీకరణం కూడా చేయబడును. గురువుగారు చేసేటటువంటి అంటే చాలా మందికి కూడా చేసినటువంటి పూజల వల్ల, పరిహారాల వల్ల ఎంతో మందికి కూడా సమస్యల నుంచి పరిష్కారం అనేది దొరికింది. కాబట్టి మీకేదైనా సమస్య ఉంటే ఈ నెంబర్కి గురువు గారికి కాల్ చేసి మీ సమస్య నుంచి బయటపడగలరు.
ఒక్కొక్కసారి మనకేంటంటే మనం అంటే లైఫ్లో అన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటంటే డబ్బు. కానీ డబ్బుకు కూడా విలువ ఏర్పడేది ఎప్పుడు, డబ్బు కూడా మాకు వేస్ట్ అనిపించే సందర్భాలు కొన్ని కొన్ని ఉంటాయి అన్నమాట. అది ఎప్పుడు అనంటే మన జీవితంలో మనం ఇష్టపడేటటువంటి వ్యక్తులు లేనప్పుడు, మనకంటూ ఏ సంతోషము అనేది మిగలనప్పుడు కోట్లు ఉన్నా కూడా వేస్ట్ అనిపించిద్ది అనమాట. లైఫ్ అంటే లైఫ్కి మనిషికి ఒక తోడు అనేది ఉండాలి. ఆడవారికైనా మగవారికైనా ఒక తోడు అనేది ఉండాలి. ఆ తోడు పెళ్లితో ఏర్పడుతుంది. కానీ కొంతమంది ఆ పెళ్ళిళ్ళైనా కూడా మనసులు కలవు. మనుషులకైతే పెళ్లి చేస్తారు కానీ మనసులు అనేవి కలవు. ఎక్కడో ఒక చోట మాట మాట వచ్చి విడిపోతారనమాట. పిల్లలు పుడతారు కానీ మనసుల్లో కలవాలని అనిపించిద్ది. కానీ ఏదో దుష్టగ్రహాలు లేదా ఆ చెడ్డ మనుషులు ఎవరో మధ్యలో థర్డ్ పర్సన్స్ లాంటి వాళ్ళు ఎంటర్ అయ్యి ఏంటంటే నిలువున పచ్చడి కాపురాలు కూడా కూలిపోతూ ఉంటాయి అన్నమాట. కానీ మనసులో భార్య అవ్వచ్చు, భర్త అవ్వచ్చు, మేము కలవాలి అని చెప్పేసేసి అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే బయట లైఫ్ అనేది చాలా భయంకరంగా ఉంటుంది అనమాట. ఎప్పుడైనా ఆడదానికైనా మగాడికైనా సరే భార్య దగ్గర ఉంటేనే సంతోషం, భర్త దగ్గర ఉంటేనే సేఫ్టీ, సంతోషము, రెండు కూడా. కానీ అలా లేనప్పుడు ఏంటంటే ఇక పుట్టిల్లు, ఆఖరికి పుట్టింటికి వెళ్ళినా కూడా తల్లే నరకం అవుతుంది, లేదా తండ్రే నరకం అవుతాడనమాట. కాబట్టి ఎప్పుడైనా సరే ఎక్కడ ఉండాల్సిన వాళ్ళు అక్కడ ఉండాలి, ఏ టైంలో ఎక్కడ ఉండాల్సిన వాళ్ళు అక్కడ ఉంటేనే మంచిదనమాట. అలా మనశ్శాంతి లేకుండా చాలామంది నరకం అనుభవిస్తారు. కొంతమందిని చూసినట్లయితే ప్రేమించుకుంటూ ఉంటారనమాట. ఒక అబ్బాయిని ప్రేమిస్తారు. ఆ అబ్బాయిని ప్రేమిస్తే ఏంటంటే ఆ అబ్బాయి మొదట్లో బాగానే ఉంటాడు. కానీ తర్వాత అతనిలో ఉన్నటువంటి అసలు రూపాలు బయటకు వస్తూ ఉంటాయి అన్నమాట. ఈ అమ్మాయిని ప్రేమించినట్లుగా మళ్ళీ వేరే వాళ్ళని ప్రేమించడం అవ్వచ్చు, అందరితో క్లోజ్గా మాట్లాడటం అవ్వచ్చు, ఏదైనా ఏదో ఒకటి కారణాలు, లేకపోతే ఈ అమ్మాయి మీద ఎవరైనా చాడీలు చెబితే ఈ అమ్మాయిని అనుమానించడం వల్ల అవ్వచ్చు. ఈ అమ్మాయి సిన్సియర్గా ఉన్నప్పటికీ ఆ అబ్బాయి అవాయిడ్ చేసేస్తూ ఉంటాడనమాట. గతంలో పద్దాలు లేచిన దగ్గర నుంచి ఫోనుల్లో మాట్లాడుకుంటా, గుడ్ మార్నింగ్లు గుడ్ నైట్లు చెప్పుకుంటా అట్లా ఉన్న మనుషుల్లో ఇవాళ రోజున ఎంతలా చేంజ్ అవుతారంటే అసలు మీరెవరు, ఎప్పుడు నిన్ను ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నానే అన్నట్లుగా వాళ్ళ యొక్క రియాక్షన్స్ చూసినప్పుడు ఏంటంటే చాలా షాక్ అవ్వాల్సిన పరిస్థితి అనేది వస్తుందన్నమాట. ఇక వాళ్ళ దగ్గర నుంచి నో అనే మాట తప్ప ఏది కూడా ఉండదు. కాబట్టి ఈ ఇష్టపడే దాంట్లో కూడా రకరకాల టైప్స్ అనేవి ఉంటాయి అన్నమాట. కొంతమంది టైం పాస్కు ఇష్టపడుతూ ఉంటారు. వాళ్ళకి ఏదో ఖాళీ టైం దొరికినప్పుడు, ఏం తోచుబడి కానప్పుడు, మాట్లాడే వాళ్ళు ఎవరు లేనప్పుడు, అలాంటప్పుడు ఏంటంటే ఇది ఒకటి తేరగా పడింది కదా ఫోన్లో, నేనంటే అభిమానం ఇష్టం అంటుంది కదా అని చెప్పేసేసి హాయ్ అని ఒక మెసేజ్ పెడితే నిజంగా నా మీద ప్రేమతోనే పెడుతున్నారని చెప్పేసేసి హలో ఏంటి ఏం చేస్తున్నారని చెప్పేసి యువతల వాళ్ళకి ఆగదనమాట.
అలా రిప్లైలు ఇచ్చేస్తూ ఉంటారు. వాళ్ళ దగ్గర నుంచి ఒకే ఒక మెసేజ్ వచ్చింది, కానీ యువతలు ఈ పిచ్చోళ్ళు ఏంటి వంద రిప్లైలు ఇస్తారు, మళ్ళీ దానికి ఏంటి ఆన్సర్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటారనమాట. కానీ వాళ్ళు నిజంగా ఇష్టపడితేనే మీకు రిప్లైలు రావటానికి. ఆ విషయం మీకు తెలియదు, అది తర్వాత అంతా అయిపోయినాక తెలిసిద్ది అనమాట. అలాగా పిచ్చోళ్ళు అయ్యే వాళ్ళు అబ్బాయిల్లో ఉన్నారు, అమ్మాయిల్లో కూడా ఉన్నారు. అబ్బాయిలు ఫూల్స్ చేయ అబ్బాయిలు ఫూల్స్ చేయాలనుకుంటే అమ్మాయిలను బాగా ఫూల్స్ చేయగలుగుతారనమాట. అలా ఎప్పుడైనా సరే మంచోళ్ళు ఎవరికి నచ్చరండి. అబ్బాయిలు అవ్వచ్చు, అమ్మాయిలు అవ్వచ్చు. ఒక అమ్మాయి సిన్సియర్గా ఉంటే ఆ అమ్మాయి ఎవ్వరికి నచ్చదు. అబ్బాయిలకి ఎవ్వరికి కూడా సిన్సియర్గా ఉన్న అమ్మాయి నచ్చదు. అలాగే అమ్మాయిలు సిన్సియర్గా ఉంటే సిన్సియర్గా ఉన్న అమ్మాయిలు ఎవ్వరికి కూడా నచ్చరు అనమాట. వీళ్ళ కల్లా ఏంటంటే వీళ్ళ ముందు ఒకలా, వీళ్ళ వెనకమాల ఒకలా నటించే వాళ్ళకైతేనే జనం మాట వింటారనమాట. అలా తయారయ్యారు జనము. మంచితనానికి రోజులు లేవు. అయినా సరే మన క్యారెక్టర్ని మనం విడిచిపెట్టుకోకూడదు కదా. వాళ్ళకి మంచితనానికి రోజులు లేవని చెప్పి మనం విలువను తీసుకొని వాళ్ళ కోసం చెడ్డవాళ్ళలాగా మారాల్సినటువంటి అవసరం అనేది లేదు. ఎందుకంటే ఎప్పుడైనా సరే చివరికి గెలిచేది మంచే. కాబట్టి ఎప్పుడూ కూడా ఏదైనా సరే ప్రేమను ఇచ్చాము, అవతల వాళ్ళు తీసుకోగలిగి అర్థం చేసుకుంటే అదృష్టం, లేదు అని అనుకుంటే పక్కన పెట్టేసేయగలగాలి. లేదు మాకు వాళ్ళే కావాలి, వాళ్ళ దగ్గర కూడా ప్రేమ ఉంది, ఏదో ఒక చిన్న డిస్టర్బెన్స్ మూలన మేము దూరం అయ్యాము, మాకు వాళ్ళు వాళ్ళు ఇష్టపడుతున్నారని చెప్పేసి అర్థమైంది అని చెప్పేసి మీరు ఈ రెమెడీ అనేది చేసుకోవచ్చు అనమాట. ఇది ప్రేమించే అబ్బాయి అమ్మాయి కోసం చేసుకోవచ్చు, అమ్మాయి అబ్బాయి కోసం చేసుకోవచ్చు, భార్య భర్త కోసం, భర్త భార్య కోసం. ఇంకా వచ్చేటప్పటికి సిస్టర్స్ బ్రదర్స్ వీళ్ళు కూడా ఒకరికొకరు ఏదన్నా మాట్లాడుకోకపోతే అక్క చెల్లెళ్ళు అన్నదమ్ముళ్ళు వీళ్ళైనా చేసుకోవచ్చు అనమాట. ఫ్రెండ్స్ కోసం కూడా చేసుకోవచ్చు. అది ఏంటి అని అంటే మీరేం చేస్తారంటే ఒక వైట్ పేపర్ తీసుకోండి. ఆ వైట్ పేపర్ అనేది నీట్గా క్లియర్గా ఉండాలి, రాతలు గీతలు లేని ఒక వైట్ పేపర్ తీసుకోవాలన్నమాట. అది తీసుకొని మనం ఇక్కడ చూపించినట్లుగా స్టార్ సింబల్ అనేది వేయండి. స్టార్ సింబల్ అనేది ఇట్లా వేసేసుకోండి. స్టార్ సింబల్ వేసేసుకొని మధ్యలో వచ్చేటప్పటికి త్రిపుల్ ఫైవ్ అనేటటువంటి నెంబర్ వేసుకోండి. వేసుకొని కాల్ మీ now అని చెప్పేసి ఇక్కడ చూపించినట్లుగా మీరు మొత్తం ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకొని మీరు ఏం చేస్తారంటే ఆ పేపర్ని మీరు ఏదైనా వర్క్ చేసుకుంటున్నప్పుడు కానివ్వండి, లేకపోతే ఖాళీగా ఫ్రీ టైం ఉంది, ఇంట్లో ఖాళీగానే కూర్చుంటున్నామని చెప్పి అలాంటి ఫ్రీ టైంలో, ఎందుకంటే మైండ్లో ఎప్పుడూ వాళ్ళే గుర్తొస్తూ ఉంటారు కాబట్టి మనసులో వాళ్ళని తలుచుకుంటా, వాళ్ళ పేరును మనసులో తలుచుకుంటా, వాళ్ళని ఊహించుకుంటా ఆ పేపర్ కళ్ళే చూడండి కాసేపు అట్లాగా. ఎంతోసేపు అవసరంలో ఒక నిమిషం రెండు నిమిషాలు అట్లా మనసులో తలుచుకుంటా, ఇదివరకు బాగానే ఉన్నాము, ఇప్పుడు కూడా వాళ్ళు మాతో మాట్లాడాలి, తెలిసి తెలియక ఏదైనా పొరపాట్లు ఏమైనా జరిగినాయేమో అని చెప్పేసి మాకు కావాలి, మా సొంతం కావాలి, మేము సంతోషంగా ఉండాలి, మేము కూడా ఈసారి క్లియర్గా ఉంటాము అని చెప్పేసేసుకొని చక్కగా ఆ పేపర్ కళ్ళే ఖాళీ ఉన్నప్పుడల్లా చూసుకుంటూ ఉండండి. ఫోన్లు చూసుకోకుండా అవి ఇవి చూసుకోకుండా ఆ పేపర్ కళ్ళే చూస్తూ ఉండండి. అలా చూడంగా చూడంగా ఏంటంటే యూజు మనం ఎలాగైతే వాళ్ళని తలుచుకుంటా అది చూస్తూ ఉంటున్నామో అలాగా అలా ఏంటంటే ప్రకృతి కూడా మన యొక్క ఆలోచనలు వాళ్ళకు ట్రాన్స్ఫర్ చేసిద్ది అనమాట. ప్రకృతికి అంత శక్తి అనేది ఉంది. కా ఇంకా మీకు ఎగ్జాంపుల్గా ఇది ఎలా అని చెప్పేసి మీరు అనిపించవచ్చు. అలా అది ఎలాగంటే ఒక్కొక్కసారి మనం కాల్స్ చేయాలని చూస్తాం అవతల వ్యక్తులకి, సేమ్ అదే టయానికి వాళ్ళు కూడా అంటారు చూడండి, మేము ఇప్పుడే మిమ్మల్ని తలుచుకున్నాము, ఇప్పుడే మీకు ఫోన్ చేద్దామని అనుకుంటున్నాము, ఇప్పుడే మిమ్మల్ని ఏ ఏం చేస్తున్నారని అనుకుంటున్నామని చెప్పేసి అట్లా అనిపిస్తూ ఉంటుంది చూడండి. అంటే ప్రకృతి కొన్ని సందేశాలను మనం ఎవరి గురించి అయితే తలుచుకుంటున్నాం వాళ్ళకు కూడా అలా చేరేలాగా చేసిద్ది అనమాట. అలాంటప్పుడు ఇక్కడ మనం ఎలాగైతే వాళ్ళని ప్రత్యేకంగా ఊహించుకుంటున్నామో వాళ్ళు కూడా మన గురించి ఆలోచించేటట్లుగా ప్రకృతి సపోర్ట్ అనేది చేసిద్ది అనమాట. మీ ప్రేమలో సిన్సియారిటీ అనేది ఉన్నప్పుడు అప్పుడు వాళ్ళు కూడా ఏంటంటే కాల్ చేయాలనుకోవటము, మెసేజెస్ చేయాలనుకోవటము, సరే ఏదో అయిపోయింది ఏదో అయిపోయింది, నిజానిజాలు ఏంటో మనకు తెలియదు, ఎవరో థర్డ్ పర్సన్స్ చెప్పారని చెప్పేసి మనం ఇట్లా చేయకూడదు అని చెప్పేసి నిదానంగా వాళ్ళల్లో మార్పులు చేర్పులు అనేవి వచ్చి వాళ్ళు కూడా మాట్లాడటం అనేది జరిగిద్ది అనమాట. అలాగా నైంటీ నైన్ పర్సెంట్ ఇది రిజల్ట్ వచ్చినటువంటి రెమెడీ కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేస్తే తప్పకుండా రిజల్ట్ అనేది వచ్చిద్ది అనమాట. అయితే ఎలాంటి వాటికి ట్రై చేయాలి అని అంటే ఒక న్యాయమైనటువంటి రిలేషన్స్కి మాత్రమే ట్రై చేయాలి. ఎవరి కోసం పడితే వాళ్ళ కోసం ట్రై చేసి మాకు రిజల్ట్ రావలేదు రాలేదు అంటే రాదనమాట. ఒకరి కోసమే ట్రై చేయాలి. నలుగురు ఐదుగురు ఊహించుకుంటా చేస్తే ఎటువంటి రిజల్ట్ అనేది ఉండదనమాట. ఇది మీరు అర్థం చేసుకోండి. అలాగే ఇంకా కొంతమంది ఏంటంటే చాలా కఠినంగా ఉంటూ ఉంటారు. అలా కఠినానికి అర్థం ఏంటో తెలుసా? వాళ్ళకి ఎటువంటి ఇష్టము లేదు, ఎటువంటి ప్రేమ లేదు అని చెప్పేసేసి అర్థం. అంత కఠినంగా ఉన్న వాళ్ళు ఇంత మనం చేస్తున్న, ఎందుకంటే ఈ మాట ఎవరు ఎవరు చెప్పరండి, నేను చెప్తున్నా ఈ మాట. ఏంటంటే చేసేసేయండి వచ్చిద్ది రిజల్ట్ అని చెప్తే ఇంతటితో ఓకే అయిపోయిద్ది. కానీ నేను చెప్తున్నా ఈ మాట, ఇది ఎవరు చెప్పరు. ఏంటంటే ఒకవేళ మీరు ఎంత ట్రై చేసినా కూడా అవతల మనుషుల్లో నుంచి రెస్పాన్స్ అనేది రాదు అని రాలేదు అని అనుకుంటే అలాంటి వాళ్ళ కోసం మీ లైఫ్స్ని వేస్ట్ చేసుకోమాకండి, మీ టైంని వేస్ట్ చేసుకోమాకండి. ఎందుకంటే మనసులో లేనప్పుడు కాళ్ళ మీద పడితే రాదు, ఇంకొకటి ఇంకొకటి చేస్తే రాదనమాట. అలాంటి వాళ్ళ కోసం మీకు ఏడవాలని అనిపిస్తే కాసేపు ఏడ్చేసేసేయండి. ఏడ్చేసేసి ఆ బాధని కన్నీళ్ళ రూపంలో బయటికి పంపించేసేసేయండి. అంతేకాని వాళ్ళ కోసం టైంని వేస్ట్ చేసుకొని సంపాదించుకోవాల్సినటువంటి టైంలో సంపాదించుకోకుండా వాళ్ళు ఎదురుగా పిచ్చోళ్ళకలాగా తిరుగుతుంటే వీళ్ళని వదిలేసి మేము మంచి పని చేసామనుకుంటారు. కానీ అలాంటి వాళ్ళ దగ్గర మీరు ఇలా ఉంటే పిచ్చి పొరపాటు అయ్యిద్ది. అలాంటి వాళ్ళ దగ్గర చెప్పు తీసుకొని కొట్టినట్లుగా మంచిగా ఒక రూపాయి సంపాదిస్తూ సంతోషంగా నవ్వుతూ తిరగాలన్నమాట. అదే మీరు వాళ్ళకు వేయగలిగినటువంటి శిక్ష. కాబట్టి మీరు ఇలా చేయండి, అంతేకాని వాళ్ళ కోసము ఇక వాళ్ళు చేయపోతే ఇక మాకు లైఫే లేదు, మీకేం తెలుసండి, ఇష్టపడితేనే కదా తెలిసిద్ది అని చెప్పేసి మీలో కొంతమంది అనుకోవచ్చు. సరే ట్రై చేయండి, కాళ్ళు పట్టుకోండి, చీ అనిపించుకోండి, చా అనిపించుకోండి, మీకు పని అయితే ఓకే సంతోషమే కదా.
కానీ అసలు రాదు కఠినంగా ఉన్న వాళ్ళ గురించి ఇక్కడ నేను చెప్తున్నాను అనమాట. లేదు అన్నప్పుడు ఇక వదిలేసేయండి, అంతేకాని వెంటబడి మీ సెల్ఫ్ రెస్పెక్ట్ని దిగజార్చుకోవద్దు. ఏదో ఒక డిస్టర్బెన్స్లో ఉన్నప్పుడు అలా చేస్తూ ఉంటాము, కానీ తర్వాత మీరు ఆలోచించుకోండి కూర్చొని, ఏంటిది అసలు, ఏంటి ఇలా చేస్తున్నాము, మా లైఫ్స్ రేపు వెనక్కి తిరిగి చూసుకుంటే వాళ్ళు మీకు ఒక రూపాయి ఇస్తారా, కోల్పోయిన ఆరోగ్యాన్ని ఇస్తాడా ఇస్తారా, కోల్పోయిన టయాన్ని ఇస్తారా, ఏమిస్తారు, మీరేం సాధించగలుగుతారు, మీరు పిచ్చోళ్ళు అయిపో మిమ్మల్ని పిచ్చోళ్ళని చేసే వాళ్ళని అలాంటి వాళ్ళని మీరు కావాలనుకుంటారా? దేవుడు కొంతమందిని ఎందుకు తప్పిస్తాడు, తప్పించేస్తాడు. అలాంటి వాళ్ళు పోతే దరిద్రం పోయిందని అనుకోవాలి, కానీ అలాంటి దరిద్రుల గురించి బాధపడకూడదు అనమాట. ఇది ఇష్టమైతే వాళ్ళకు కూడా ఓకే అయితే ఖచ్చితంగా మీరు ఆహ్వానించండి, బతిమిలాడుకోండి. అసలు బతిమిలాడొద్దని నేను చెప్పట్లా, బతిమిలాడుకోండి, ఈ పరిహారం చెయ్యండి, మీకు రిజల్ట్ వచ్చిద్ది. ఎంత చేసినా కూడా రాకపోతే వాళ్ళ మనసులో లేనట్లు, వాళ్ళకి ఇంకా ఎవరో ఉన్నట్లు అనమాట. ఎవరో ఉంటే ఇక మీతో ఎందుకు మాట్లాడతారు, అసలు మీరు ఎందుకు గుర్తొస్తారు, అలాంటి వాళ్ళు కావాలా చెప్పండి? కాబట్టి అలాంటి వాళ్ళు వద్దు. మిమ్మల్ని మిమ్మల్నిగా ప్రేమించే వాళ్ళు ఖచ్చితంగా మీ లైఫ్లోకి వస్తారు. అప్పటిదాకా కాస్త ఓర్పు పట్టి వాళ్ళు ఎదురుగానే శభాష్ అనిపించుకునేటట్లుగా తిరగండి, ఇలా చేయండి. ఎందుకంటే ఈ త్రిపుల్ ఫైవ్ అనేటటువంటి ఈ నెంబర్ ఏంటంటే చాలా పవర్ఫుల్ నెంబర్ అనమాట. ఇది ఒక ఏంజల్ నెంబరు కాబట్టి దీనికి ఏంటంటే అవతల వాళ్ళని అట్రాక్ట్ చేసే శక్తి అనేది ఉంది. ఇది మీరు నియమనిష్టలతో చేయాలి. నాన్ వెజ్ తినకూడదు, నలుపు రంగు బట్టలు ధరించకూడదు. ఇది ఏ రోజైనా మీరు చేసుకోవచ్చు. ఎప్పుడు చేసినా చీకటి పడ్డాక చేసుకోండి. ఆ పేపర్ ఎన్ని రోజులు మీ దగ్గర ఉంచుకోవాలని అనుకుంటే వాళ్ళ దగ్గర నుంచి మీకు కాల్ వచ్చేదాకా. మరి కాల్ ఎప్పుడు వచ్చిద్ది అని అంటే కాలు వచ్చినా రాకపోయినా ఒక నెల కన్నా లేదా నలభై ఎనిమిది రోజుల కన్నా ఎక్కువ ఉంచుకోవద్దు. వచ్చినా రాకపోయినా మీకు ఈలోపే వచ్చిందనుకోండి చింపేసేసేయండి. లేదు మాకు ఇంకా రాలేదండి వాళ్ళు మొండి మనుషులు అని అనుకుంటే నలభై ఎనిమిది రోజులు కాల్ వచ్చినా రాకపోయినా నలభై ఎనిమిది రోజుల కన్నా ఉంచొద్దు. లేదు అని అనుకుంటే నలభై ఎనిమిది గంటల్లో మీకు వచ్చేస్తుంది అనమాట చేసే వాళ్ళైతే. లేదా నలభై ఎనిమిది రోజుల వరకు ఉంచుకొని తర్వాత ఉంచినా మీరు వేస్ట్ అవుతుందన్నమాట. కాబట్టి చింపేసేసి ఏదన్నా పారే నీళ్ళలో పడేసేసేయండి, లేకపోతే కాల్ చేసేసేయండి. ఇలా చేసామని చెప్పేసి వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకి చెప్పొద్దు. ఎందుకంటే దీనివల్ల చేసే మీకు కానీ అవతల వాళ్ళకి కానీ ఎటువంటి నష్టము లేదు, ఖర్చు లేని పరిహారం అనమాట. కాబట్టి చక్కగా ఇలా చేసేసేయండి. అర్థమైంది కదా ఏం చేయాలి ఏంటనేది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ అనే బటన్ వస్తుంది, అక్కడ క్లిక్ చేస్తే మీ యొక్క పాయింట్స్ అనేవి యాడ్ అవుతాయి అన్నమాట. దానివల్ల ఇంకొంతమందికి తెలిసే అవకాశం అనేది ఉంటుంది. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. Bye friends.